హర్యానా ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం ముదిరింది. అదానీ అంబానీ సంస్థల జేబులు నింపడానికే కేంద్రం అగ్నివీర్ పథకాన్ని తీసుకొచ్చిందని విమర్శించారు రాహుల్ గాంధీ. హిమాచల్లో ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం లేదని కౌంటర్ ఇచ్చారు రాజ్నాథ్ సింగ్.
హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల ప్రచారం వేడెక్కింది. యమునానగర్ సభలో బీజేపీపై నిప్పులు చెరిగిన కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ప్రధాని మోదీ దేశ సంపదను అదానీ అంబానీలకే కట్టబెడుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు. తమ అధికారంలోకి వస్తే దేశ సంపదను పేదలు, దళితులకు పంచుతామని, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ప్రజలు అల్లాడిపోతున్నారని విమర్శించారు. పెన్షన్లు రద్దు చేయడానికే కేంద్రం అగ్నివీర్ పథకాన్ని తీసుకొచ్చిందని మండిపడ్డారు రాహుల్ గాంధీ. ప్రియాంకతో కలిసి ఆయన అంబాలాలో కూడా రోడ్ షో నిర్వహించారు.
जितना पैसा इन्होंने अदानी अंबानी को दिया है उतना पैसा मैं हिंदुस्तान के किसान, मजदूर, गरीब, दलित उनके जेब में डालने वाला हूं। एक ना एक तरीका निकाल निकाल कर, एमएसपी दिलवाकर, कर्जा माफ कर कर, मैं बता रहा हूं जितना नरेंद्र मोदी ने इनको दिया ना, आप देख लेना, उतना पैसा हम कांग्रेस पार्टी में गरीबों को देने वाले हैं। लोकसभा चुनाव में हमने बात कही, मैं आपको बताऊं मजे की बात, हमने कहा कि हम चाहते हैं कि हिंदुस्तान के हर गरीब महिला के बैंक अकाउंट में 1 लाख रुपए डालना है।
హర్యానా ఎన్నికల ప్రచారంలో మాటల తూటాలు పేలుతున్నాయి. మోదీని గద్దె దింపే వరకు తనకు చావు రాదని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఖర్గే 125 ఏళ్లు బతకాలని తను కోరుకుంటున్నట్టుగా చెప్పారు. ఖర్గే 125 ఏళ్లు బతికితే మోదీ కూడా 125 ఏళ్లు అధికారంలో ఉంటారని సెటైర్ వేశారు. హర్యానాలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిమాచల్ లాంటి పరిస్థితే వస్తుందన్నారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదన్నారు. అక్టోబర్ 5వ తేదీన హర్యానా అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరుగుతుంది.
बगल का राज्य हिमाचल प्रदेश है, वहां जाइए, क्या हालात हैं। बहनों भाइयों, हिमाचल राज्य के हालात ऐसे हो गए हैं कि वहां की सरकार अपने कर्मचारियों को वेतन नहीं दे पा रही है और वहां के कर्मचारी वेतन पाने के लिए हड़ताल कर रहे हैं। हिमाचल की कांग्रेस की सरकार ने जो भी वादे किए थे, महिलाओं के लिए कहा था, आज तक इतने महीने हो गए, लेकिन हिमाचल की सरकार इस वादे को पूरा नहीं कर पाई।